హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు 9th August Rakhi పౌర్ణమి, అంటే రాఖీ పండగ అని కూడా అంటారు కదా. నా చిన్నప్పటి నుంచి నాకు అసలు రాఖీ పండగ ఉంటుంది అని అయితే నాకు తెలీదు. మరి మా అమ్మకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ మేము ఎప్పుడూ రాఖీ కట్టుకోలేదు. నాకు ఒక అన్నయ్య ఉన్నాడనమాట, నా ఓన్ బ్రదర్. ఎప్పుడు మేము రాఖీ అనేది నాకు నిజంగానే తెలియదండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు రాఖీలు కట్టుకుంటారు అని నేను ఇక్కడ వింటమే నాకు తెలుసు. ఇదేంటి ఇలా కూడా ఉంటుందా అని అనుకునేదాన్ని అప్పట్లో. పోను పోను అది ఏమవుతుందంటే ఇప్పుడు హస్బెండ్స్, ఆ వైఫ్ హస్బెండ్స్కి కూడా కడతారు, అక్క చెల్లెళ్ళు కూడా కట్టుకుంటారంట ఇప్పుడైతే. కానీ పురాణాల ప్రకారము ద్రౌపది అనుకుంటా వాళ్ళ అన్నలకి రాఖీ కడుతుంది కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సేఫ్ అండ్ సేఫ్టీగా ఉండాలి అని చెప్పి. నేను ఆ స్టోరీ తెలిసిన తర్వాతనే ఓ రాఖీకి ఇంత ఇంపార్టెన్స్ ఉందా అని అనుకున్నాను. కానీ చాలామంది రాఖీ కడితే గిఫ్ట్స్ ఇస్తారు కదా, చాలామంది అలా కూడా కడతారు. కొన్ని కొన్ని నాకైతే నచ్చవండి. ఏదో అంటే అందరం సేఫ్గా ఉండాలి అని అనుకుంటాము డెఫినెట్గా, కాకపోతే కొన్ని కొన్ని ఎందుకో నాకు అంత మంచిగా అనిపించదు. కొంతమంది ఉంటారు ఓన్లీ గిఫ్ట్స్ పర్పస్ రాఖీ కట్టడాలు అలా ఉంటాయి. దాని వెనకాల మళ్ళీ వాళ్ళనే తిట్టుకుంటారు. ఎయిదర్ వాళ్ళు ఓన్ అయినా కాకపోయినా కానీ వాళ్ళ వెనకాల తిట్టుకుంటారు. ఎందుకు అసలు అలాగ ఎందుకు తిట్టుకోవాలి, రాఖీలు ఎందుకు కట్టాలి, వాళ్ళతో గిఫ్ట్స్ ఎందుకు ఇప్పించుకోవాలి? నాకు ఇలాంటివి కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి మా ఆఫీస్లో ఎస్పెషల్లీ. కొన్ని కొన్ని చాలా ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మా పాత ఆఫీస్లో అయితే ఎక్కువ ఇలాంటివి జరిగేవండి. ఏదో వాళ్ళే పెద్ద పండగలాగా అనేసుకుని రాఖీలు కట్టేస్తూ ఉండేవాళ్ళు అనమాట. నాకు బేసిక్గా నేను ఆఫీస్లో అందరినీ హాయ్ బ్రో అని పిలుస్తాను, మ్యాక్సిమం మందిని తమ్ముడు అని, మ్యాక్సిమం అందరినీ తమ్ముడే అంటాను. ఎవరిని కొంతమందిని తప్ప అందరినీ తమ్ముడే అని పిలుస్తాను అనమాట. అయితే వాళ్ళకు కూడా సేఫ్గా ఉండండి అని చెప్పడం వేరు, రాఖీ కట్టి గిఫ్ట్ ఇవ్వు అనడం వేరు కదా. నేను ఎప్పుడు అలాంటి పనులు ఇప్పుడు వరకు అయితే చేయలేదు. ఆల్మోస్ట్ 21 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను నేను. సో ఎనీవేస్, నాకు కూడా ఏమీ తెలియదని చెప్పాను కదండి రాఖీ గురించి. మీకు ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా నాకు కూడా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. కాకపోతే పురాణాల ప్రకారం అన్నకి వాళ్ళ చెల్లి రాఖీ కట్టింది కాబట్టి ఆ సాంప్రదాయం వచ్చింది అని అయితే నాకు తెలుసు అన్నమాట. సో ఈరోజు నేను నా అన్న గురించి కొన్ని విషయాలు చెప్దామని అనుకుంటున్నానండి. నా అన్న నాకు చాలా ఇంపార్టెంట్. చిన్నప్పటి నుంచి కూడా తను 7th class అయితే నేను 6th class అనమాట.
మా పుట్టినరోజు అయిందనుకోండి, మా అన్న జనవరి 5th రోజున పుట్టాడు. తనకి కొత్త బట్టలు వేస్తారు కదా, తను ఎగ్జాంపుల్ చెప్తున్నా, తనకి బ్రౌన్ కలర్ బట్టలు కొనింది అని అంటే మా అమ్మ నాకు కూడా బ్రౌన్ కలర్ బట్టలే కొనేదన్నమాట. ఇద్దరం మ్యాచింగ్ వేసుకునే వాళ్ళము మేము. అంటే కలర్స్ మ్యాచింగ్ అనేది కంపల్సరీ అనమాట. అబ్బాయి బట్టలు అమ్మాయి బట్టలు ఒకటేలాగా ఉండేవి. నా పుట్టినరోజుకు కూడా అంతే, సివిల్ డ్రెస్సే వేసుకుని వెళ్ళే వాళ్ళము స్కూల్కి. ఇద్దరం మ్యాచింగ్ వేసుకునే వాళ్ళం అనమాట. మా అన్నయ్య చాలా బాగా చదివేవాడు చిన్నప్పుడు. మా అమ్మ, మా అన్నయ్య మా నానమ్మ, చిన్న నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవాడు. నేనేమో మా అమ్మమ్మ ఇంట్లో ఉండేదాన్ని అనమాట, మా ఇట్టుమయ్య వాళ్ళ ఇంట్లో. అప్పట్లో మనకి దసరా హాలిడేస్కి మనకి ఏవో రాయమని చెప్పి ఇచ్చేవాళ్ళు కదండి. మా అమ్మ వాళ్ళు మా ఊర్లో ఉండేవాళ్ళు కాదనమాట. అయితే వేరే ఊర్లో ఉండేవాళ్ళు. అక్కడికి మేము వెళ్ళాము. అక్కడ ఇద్దరం పోటాపోటీన రాసేసాము. మా అన్నయ్య ఏమో తీసుకొని వచ్చి నెక్స్ట్ హాలిడేస్ తర్వాత స్కూల్లో సబ్మిట్ చేశాడు. నేను సబ్మిట్ చేయకపోతే మా అన్నయ్య రోజు నాకు గుర్తు చేసేవాడు, అయ్యి నీవు రాసింది తీసుకునిరా బుజ్జి రేపు అని చెప్పి. నాకేమో నెక్స్ట్ డే మళ్ళీ నేను తీసుకొని వెళ్ళకుండా వెళ్ళిపోయేదాన్ని అనమాట. అలాగ మనం ఎప్పుడు మనం డిలే చేస్తూ ఉంటే మనకి టీమ్స్ లాగా ఉండేదన్నమాట. టీమ్స్ వాళ్ళు తిట్టేవాళ్ళు, నువ్వు తీసుకుని రాలేదు అంటే నువ్వు రాయలేదు అని చెప్పి. మా అన్నయ్య ఎప్పుడు గుర్తు చేసేవాడు, కానీ నాకు అసలు చదువు అంటే ఇష్టం ఉండేది కాదండి. మా అన్నయ్య చాలా బాగా చదువుకునేవాడు. సో అలా జరిగేదన్నమాట. మా అన్నయ్యకి హిందీ అస్సలు రాదనమాట. అయితే 7th class public exam అప్పుడు, అప్పట్లో పబ్లిక్ ఉండేది 7th క్లాస్కి. అయితే నేను రేనాల్డ్స్ పెన్ను ఒకళ్ళకి లంచం ఇచ్చి మా అన్నయ్యకి పేపర్ చూపించమని చెప్పి ఇచ్చానన్నమాట. నాకు ఇంకా అది గుర్తే, ఇప్పుడు కూడా నాకు తెలిసి మా అన్నయ్యకి హిందీ రాదు, కానీ నిజం చెప్పాలంటే మా అన్నయ్య హిందీ మాట్లాడతాడు ఇప్పుడు, నాకు అస్సలు రాదనమాట. మా అన్నయ్యకి అసలు హిందీ చదువు వచ్చేది కాదు. చెప్పాను కదండి, మా అన్నయ్య చాలా బాగా చదువుతాడు. కాకపోతే చదువు మధ్యలోనే ఆపేసి ఇంకా చాలా చాలా థింగ్స్ వర్ హ్యాపెండ్, ఏదైనా ఇంకా అయిపోయిందిలేండి. కాకపోతే చిన్నప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఇప్పుడు కూడా మా అన్నయ్యని నా ఎదురుగుండా ఎవరైనా తిడితే ఎందుకో నేను తట్టుకోలేను, కానీ నేను తిడతా, నేను తిట్టొచ్చు కానీ ఎవరు తిట్టకూడదు మా అన్నయ్యననే ఫీలింగ్ ఉంటుంది. నేను అరిసేస్తాను, అన్నీ చేసేస్తాను. కాకపోతే ఎందుకో తనంటే కొంచెం కొంచెం కాదు బాగా ఇష్టం అన్నమాట నాకు. ఇప్పుడు కూడా ఎక్కువ వర్షం పడితే ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి జాయిగా ఎళ్ళు, రెయిన్ కోట్ వేసుకో, వానలో తడవకు, ఎండలో తిరక్కు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాను అనమాట. నాకు మనల్ని చూస్తారా చూడరా అనేది సెకండరీ అండి. కాకపోతే చాలా ఇప్పుడు ఈ రోజుల్లో మనము హెల్త్ వైజ్ చాలా ఎక్కువ సఫర్ అయిపోతున్నాము. నా ఫీలింగ్ ఏంటి అని అంటే, మనకి హెల్త్ ఉంటే ఆటోమేటిక్గా మనకి దగ్గర వెల్త్ వస్తుంది అనే ఫీలింగ్ నాకు. అందుకని చెప్పి నేను నా అన్నయ్య సేఫ్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పి మా అన్నయ్యకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను నా అన్నయ్య ఫ్యామిలీ సేఫ్ అని చాలా గట్టిగా చెప్పాలని ఉంది నిజం చెప్పాలంటే. ఎందుకంటే being a below middle class మాకు ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. మనకి డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి అని అనుకోవడం కంటే ఏ లక్షల్లో ఖర్చు అయ్యేది జస్ట్ వేలల్లో అయ్యింది అని అనుకోవాలి. చాలామంది ఆలోచన ఏంటి అని అంటే, ఇన్సూరెన్స్ తీసుకుంటే మనం క్లెయిమ్ చేయకపోతే ఆ డబ్బులు వేస్ట్ కదా అని అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి ఆ ఇన్సూరెన్స్ మనకి ఎంత హెల్ప్ అవుతుందో అది నా ఒక్కదానికే తెలుసండి. ఎందుకనంటే none of my family is in insurance background, ఎవ్వరూ లేరు. అది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ 15-17 ఇయర్స్ ఇన్సూరెన్స్లో పనిచేస్తున్నాను. క్లెయిమ్స్ వస్తున్నప్పుడు ఇలాంటివంతా నాకు తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇన్సూరెన్స్ మా అన్నయ్య ఫ్యామిలీ సేఫ్ ఉంది అని నేను అనుకుంటున్నాను. కరోనా టైంలో మా అన్నయ్య క్యాటరింగ్స్ ఇవన్నీ చేపిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా బస్సులోనూ అలాగే ఇలాగా తిరిగేవాడు. నాకు ఇంకా నిజం చెప్తున్నానండి, తను ఎక్కడ చచ్చిపోతాడో కరోనా వచ్చి అంటే, అప్పట్లో చాలా సెకండ్ వేవ్లో చాలా ఎక్కువైపోయింది కదా. ఇంకప్పటికప్పుడు నీకు బండి కొంటాను రా అని చెప్పి మా అన్నయ్యని తీసుకెళ్ళి బండి కొనిపించి ఇచ్చాను. ఇప్పుడు నేను తనని అరుస్తాను దేనికో తెలుసా, ఆ బండి ఎవరికి ఇవ్వకు, నాకు ఎక్కడన్నా యాక్సిడెంట్స్ అయితే ఫస్ట్ మా అన్నయ్యకి ఫోన్ చేస్తానండి. నేను చూస్తే కనుక ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏమన్నా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి కదా రోడ్ల మీద, చూస్తే ఫస్ట్ మా అన్నయ్యకి ఫోన్ చేసి ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, జాయిగా నడుపు, హెల్మెట్ పెట్టుకో, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాను అనమాట. తనకి చిరాకే ఇలాంటివి చెప్పడం వలన, కాకపోతే నాకేంటో కొంచెం భయం వేసేసి అలా ఫోన్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు మ్యాథ్స్ రాదు అసలు. ఒక్కొక్కసారి నాకు అంటే ఇప్పుడు నేను కాకి లెక్కలు వేయట్లేదు, కానీ వన్స్ అపాన్ ఏ టైం అంటే నాకు చాలా శాలరీ చాలా తక్కువ ఉన్నప్పుడు అప్పుడు నాకు లెక్కలు తేలకపోతే అప్పుడప్పుడు మా అన్నయ్యకి ఫోన్ చేసి ఇలా ఇలా ఖర్చు పెట్టాను, ఇలాగ అయ్యింది, ఎంత ఉంటుంది అంటావు ఇంకా అని అలాంటి లెక్కలు కూడా అడిగేదాన్ని అనమాట. ప్లస్ మేమిద్దరం బంగారం గురించి మాట్లాడుకుంటాం, పిల్లల గురించి మాట్లాడుకుంటాం. ఇంకా అంతా పిల్లలే కదండి నెక్స్ట్ జనరేషన్. ఇంకా మా అమ్మ వాళ్ళు అయిపోయారు, మేము నెక్స్ట్, తర్వాత మా పిల్లలు ఇలాగున్నారు కదా. ఇంకా పిల్లలు ఓన్లీ పిల్లలు సెటిల్ అయిపోవాలి అనే కాన్సెప్ట్లో ఉన్నాము ప్రజెంట్ అయితే. సో మా అన్నయ్య గురించి ఇదన్నమాట. మోస్ట్లీ మీ అందరికీ మా అన్నయ్యని చూపించేశాను నేను.
ఎవరైనా చూడలేదు అని అనుకుంటే నా పాత వీడియోస్ చూడండి. చాలామంది అనుకుంటారు నేను తనకి అక్క అని చెప్పి, కానీ తను నాకు అన్నయ్య అనమాట. సో చిన్నప్పటి నుంచి కూడా ఎందుకో తెలీదు, మాకు కూడా పేరెంట్స్ లేరు. ఎవరికన్నా నాకు ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. మా అన్నయ్య నేను ఏడుస్తే నీకు ఇంకా కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి, నాకు ఎప్పుడో ఇంకిపోయినాయి అనేసి అని అంటూ ఉంటాడనమాట. నేనైతే ఇప్పుడు కూడా ఎప్పుడు కళ్ళల్లో నుంచి నీళ్ళు నాకు ట్యాప్ ఇప్పితే వచ్చేస్తాయి కదా, అలా వచ్చేస్తాయి అన్నమాట ఎప్పుడైనా కానీ, ఏ టైంలో అయినా కానీ. ఇంకెందుకు ఏడుస్తావు అని చెప్పి, ఇప్పుడు నాకు 41 ఇయర్స్ ఇప్పుడు, బట్ స్టిల్ నేను మా అమ్మ కోసం ఏడుస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. మా అమ్మ ఉంటే మా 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 సిచ్యువేషన్ ఇంకా డిఫరెంట్గా ఉండేది అని చాలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. మా అమ్మ లేదు కాబట్టి మేము ఇలా ఉన్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటాను అనమాట నేను. నాకు ఇప్పుడు కూడా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎనీవేస్ అండి, మా అన్నయ్య గురించి నా గురించి అయితే అది మా అన్నయ్య ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటూ ఉంటాను. ఎక్కడున్నా మొన్న వర్షాలు పడినప్పుడు కూడా ఫోన్ చేసి రెయిన్ కోట్ తెచ్చుకున్నావా, జాయిగా ఇల్లు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాడనమాట. ట్రాఫిక్ ఎక్కడన్నా ఉందేమో చూసుకో, వేరే వేరే రోడ్లో నుంచి వెళ్ళు అని చెప్తూ ఉంటాడనమాట. సో <laughs> ఇది ఇప్పుడైతే నేను చంద్రకాంత పువ్వులు తెలుసండి మీకు. మొన్న శుక్రవారం రోజున, నిన్న శుక్రవారం కదా, శుక్రవారం రోజు నేను ఆఫీస్కి వెళ్ళలేదు. నేను రోడ్డు మీదకి వెళ్ళాను పువ్వులు ఇవి తీసుకుని రావడానికి. అప్పుడు చంద్రకాంత చెట్లు కనిపించినాయి అన్నమాట. అయితే దానికి విత్తనాలు ఉంటాయి కదా, వైట్ కలర్ విత్తనాలు, అవి కోసుకుని వచ్చాను. ఇది శుక్రవారం సాయంత్రము దేవుడికి దీపం పెట్టుకుని కొంచెం సేపు తిని, దాని తర్వాత పడుకుని కొంచెం సేపు బయటికి వెళ్దాము అని చెప్పి రెడీ అయ్యే ముందర ఇంకా ఉర్లీలో పువ్వులు వేయడము ఈ పనులన్నీ చేశాను అనమాట. ఇదిగో చంద్రకాంత విత్తనాలు తెచ్చాను కదా, అవి ఈ కుండీలో అయితే పెడుతున్నాను. లాస్ట్ టైం ఒకసారి పెట్టాను, కానీ పువ్వులు అయితే మొక్కలైతే రాలేదు. చూడాలి ఈసారన్నా వస్తాయో రావో. చంద్రకాంత పువ్వులు నాకు తెలిసి వైట్ అండ్ రెడ్డే ఉంటాయని నేను అనుకుంటున్నాను. రెడ్ అంటే కొంచెం పింకిష్ షేడ్లో ఉంటాయి అన్నమాట, బాగుంటాయి ఆ పువ్వులు. చూద్దాము, ఒక 7 8 తెచ్చాను విత్తనాలు, అవి వస్తాయో రావో చూడాలి. బిల్లగన్నేరు పువ్వులు చెట్లు కూడా చాలా ఉన్నాయి, పీకితే ఎవరన్నా చూసి తిడతారేమో అని చెప్పి పీకకుండా వచ్చేసాను అనమాట రోడ్డు మీద ఈ పువ్వులు గట్టా తెచ్చేటప్పుడు. సో ఇదన్నమాట, ఇదేనండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ షాపింగ్ వీడియోస్ వస్తాయి, తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.